ఈరోజు దేవుని మాట కీర్తన నూట పదమూడు ఏడు ఎనిమిది. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను పైకి లేవనెత్తేవాడు అంట. దరిద్రులను చూసినప్పుడు ఎంతో హేళనగా చులకనగా, వాడేం చేస్తాడులే, అదేం చేస్తుందిలే, వాడు అదే ఈ యొక్క లోకంలో మాట, ఆమె అతడు కూడా అనరు. ఎందుకు? ఆ దరిద్రత కారణంగా వారి యొక్క వారి యొక్క హృదయంలో చిన్న చూపు వారి మీద కలిగి వారిని అది ఇది వాడు వీడు అనే పరిస్థితి. అయితే ప్రతి మాట వినే దేవుడు ఆయన, ప్రతి మాటకు లెక్క అప్పచెప్పవలసిన పరిస్థితి ఉంది. అయితే ఆ విషయం తెలియక ప్రతి మంది కొంతమంది తొందరపడుతూ ఉంటారు. తొందరపడే స్వభావం, వారి యొక్క హృదయము గలిబిలి, ఒక అపవాదితో నిండుకున్న కారణంగా వారి హృదయము ఎంతో అలల్లాగా కొట్టుకుంటూ ఉంటుంది. సముద్రంలో అలలు ఏ రీతిగా వస్తూ ఉంటాయో ఆ రీతిగా తిట్టందే మనశ్శాంతి ఉండదు. కొంతమంది తిట్టకుండా పడుకోరు, కొంతమంది తిట్టకుండా పని చేయరు, వారి యొక్క అలవాటు అది. అయితే ఏదేమైనప్పటికీ దరిద్రులను బాధ పెట్టే పరిస్థితిని ఎవరు చూస్తారు? దేవుడు చూస్తున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడు? ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. మరి మనం ఈ యొక్క తిట్టేవారిని, హేళన చేసేవారిని, ఉమ్మి వేసేవారిని, చులకన చేసేవారిని, మాటలు అనుకునేవారిని మనం వారి వైపు వారి యొక్క విషయాలు, వారి యొక్క మనసు తెలిసినప్పటికీ మనం ఏం చేయాలి? వారితో విరోధ స్వభావం కలిగి ఉండకుండా మనం యొక్క మనం మాత్రం దేవుడు కూడా శత్రువులు ప్రేమించాడు కాబట్టి మనం కూడా అందరితో మంచిగా ఉండాలి. మన యొక్క చూపు, మన యొక్క మన యొక్క హృదయం ఎటువైపు ఉండాలి? దేవుని వైపే ఉండాలి. ఆయన చెప్తున్నాడు, నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. అది దరిద్రత పరిస్థితి అయినా భేద పరిస్థితి అయినా మార్చే దేవుడు ఆయన. ఆయన వైపు చూస్తూ మనము మన యొక్క ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంటూ ముందుకు సాగిపోతే దేవుడు ప్రతి పరిస్థితిని అనుకూలంగా మార్చి నీకు విజయాన్ని ఇస్తాడు. నీ యొక్క స్థితిగతులు మారుస్తాడు. దేవుడు నీతో ఉంటాడు, ప్రతి పనిలోనూ నీకు తోడుగా ఉంటాడు, నీ రాకపోకల్లో తోడుకుంటాడు. ఆయన చెప్తున్నాడు కదా, దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. దరిద్రతను, బీద పరిస్థితిని తొలగించే దేవుడు ఆయన. ఆయన వైపు మనం ఆయన వైపు మన ఆశ పెట్టుకుంటే, ఆయన వైపు మన దృష్టి పెట్టుకుంటే మన యొక్క నమ్మకము ఏమవుతుంది? వమ్ము కాదు ఏమాత్రము. ఆశపడే ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానంటున్నాడు. మరి మనం మన ఆశ, మన యొక్క దృష్టి ఎటువైపు ఉంది? ఆయన వైపే ఉంది. కాబట్టి నిన్ను లేవనెత్తే దేవుడుగా ఉన్నాడు, నీ పరిస్థితిని మార్చే దేవుడుగా ఉన్నాడు, నీ సమస్యను పోగొట్టే దేవుడుగా ఉన్నాడు. నిన్ను కృపచూపి నీకు బలమిచ్చి నిన్ను నీ యొక్క చదువులో కానీ, నీ యొక్క రాకపోకల్లో కానీ, నీ యొక్క వృత్తిలో కానీ, నీ వ్యాపారంలో కానీ, నీ యొక్క ఆఫీసులో కానీ, ప్రతి విషయంలోనూ నిన్ను దేవుడు పైకి లేవనెత్తి నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రధానులతోనూ ప్రజల ప్రధానులతోనూ కూర్చి ఉండబెట్టే దేవుడుగా ఉన్నావు ప్రభా నాయన. తండ్రి, మా ఆశ నీ వైపే ఉంది ప్రభా నాయన, నీ వైపే చూస్తున్నామయ్యా తండ్రి యేసయ్యా. కృపగల దేవా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు. లేవనెత్తే దేవుడివి తండ్రి, కృప చూపే దేవుడు అయ్యా, నడిపించే దేవుడు అయ్యా, పోషించే దేవుడు అయ్యా తండ్రి, ప్రతి పరిస్థితిని మార్చే దేవుడు నువ్వయ్యా తండ్రి. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రభా నాయన పరిస్థితులను, స్థితిగతులను మారుస్తూ వారిని ఉన్నత స్థితిలోకి నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.